ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి వివరాలు అనేది పూర్తి వివరాలు తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మర్చిపోతున్నారు మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది, తెలుస్తుంది అనమాట. సిట్టింగ్ ఎంపీ ప్రమాదం అనగా మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు అంటే ఆర్టికల్ కూడా అందించారు. మహారాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నేత నాందేడ్ సిట్టింగ్ ఎంపీ వసంతరావు చౌహాన్ అరవై తొమ్మిది సంవత్సరాలు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారట ఆయన. హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స అయితే పొందుతూ పరిస్థితి విషమించడంతో ఇవాళ సోమవారం మృతి చెందారు వసంతరావు చౌహాన్. మృతదేహాన్ని ఆయన స్వస్థలానికి తరలించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు నైగావ్లో చౌహాన్ అంత్యక్రియలు కూడా నిర్వహించినట్లు మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే వెల్లడించాయి. ఎంపీ చౌహాన్ మృతి పట్ల మహారాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చీఫ్ నానా పటేల్ సంతాపం వ్యక్తం చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో ఉన్నటువంటి ఎంపీ అండి. పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. తీరని లోటని.